Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నానండి. ఇవాళ వీడియో వచ్చేసి హౌస్ షిఫ్టింగ్ అయిన తర్వాత ఫస్ట్ వీడియో అండి. సో ఇక్కడైతే ఈరోజు కొత్త ఇంట్లో చికెన్ పలావ్ అయితే చేస్తున్నానండి. ఈరోజు మా తమ్ముడు కూడా ఊరి నుంచి వచ్చాడు. సో రెండు కలిసి వచ్చాయండి. నా స్టైల్లో చికెన్ పలావ్ ఎలా తయారు చేసుకోవాలో సింపుల్గా టేస్టీగా చూపిస్తానండి, చూసేయండి. ఓకే అండి, వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఓకే అండి, ముందుగా అయితే ఇక్కడ చికెన్ పలావ్కి అన్నీ కట్ చేసి పెట్టేసుకున్నానండి. టమాటాలు, ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర, నిమ్మకాయలు. చికెన్ కూడా మ్యాగ్నేట్ చేసి పెట్టుకోవాలండి. ఎప్పుడైనా సరే మనం బిర్యానీ కానివ్వండి, కర్రీ కానివ్వండి, చికెన్ అనేది ముందు మ్యాగ్నేట్ చేసి పెట్టుకోవాలండి. అప్పుడు ఉప్పు కారం అనేది ముక్కలకి పర్ఫెక్ట్గా పట్టుద్ది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇక్కడ రైస్ కూడా నానబెట్టేసుకున్నాను. ఓకే అండి, ఇప్పుడు స్టవ్ అయితే ఆన్ చేసుకొని కడాయి పెట్టేసుకుందాం. ముందైతే కర్రీ చేసుకోవాలండి. చికెన్ కర్రీ సపరేట్గా చేసుకోవాలి. ఓకే అండి, ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకున్నానండి. 2 స్పూన్ల ఆయిల్ వేసుకున్నానండి, పెద్ద స్పూన్తో. ఓకే అండి, ఆయిల్ వేడిన తర్వాత ఇలాచి, దాల్చిన చెక్క, లవంగాలు, బిర్యానీ ఆకు వేసుకోవాలి. ఓకే అండి, ఇప్పుడు సన్నగా కట్ చేసిన ఆనియన్స్ కూడా వేసుకోవాలి. సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి. సో బాగా బ్రౌన్ షేప్ వచ్చే వరకు బాగా వేగనివ్వాలండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. నేను టేస్ట్ చాలా బాగా చేస్తాను, సింపుల్ ప్రాసెస్లో చేస్తానండి, ఎక్కువ కష్టం అనేది తీసుకోను. ఓకే అండి, ఇక్కడ రైస్ కూడా కడిగి పెట్టేశానండి. స్టవ్ ఆన్ చేసుకుని పక్కన రైస్ కూడా ఉడికించుకోవాలండి. 70% రైస్ ఉడకాలి, 70% చికెన్ ఉడకాలండి. సో చూడండి, వీడియో మీకు అర్థమైపోద్ది, ఎక్కడ స్కిప్ చేయొద్దండి. ఓకే అండి, ఆనియన్స్ అయితే బాగా వేగాయి. ఇప్పుడు మనం ముందుగా మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ వేసుకోవాలండి. బాగా కలుపుకోవాలి. చికెన్ వేసుకొని కలుపుకున్న తర్వాత మూత పెట్టేద్దామండి. ఒక 5 నిమిషాలు అందులో ఉన్న వాటర్ అన్నీ పైకి వచ్చేస్తాయి. ఓకే అండి, ఈలోపు మా ఇల్లు చూపిస్తాను చూడండి ఒకసారి, భయపడవాకండి. ఇంకా ఎక్కడ సామాన్లు అక్కడే ఉన్నాయని సర్దలేదు, ఒక కిచెన్ ఒక్కటే సర్దానండి. ఓకే అండి, కిచెన్ ఒక్కటే అయిపోయింది. డైనింగ్ హాల్లో ఇవన్నీ సర్దేశానండి. ఇంకా పక్కన హాల్లో అలాగే ఉన్నాయండి, బట్టలన్నీ ఎక్కడివి అక్కడే ఉన్నాయండి. ఇంక మార్నింగ్ లేచినప్పటి నుంచి హడావుడి అవుతుందండి. ఓకే అండి, ఇది బ్యాక్ సైడ్ అండి. చూడండి, అసలు వెంటిలేషన్ అనేది చాలా బాగుందండి, వ్యూ కూడా చాలా బాగుంది. పక్కనే మసీద్ ఉందండి, ఇటు సైడ్ గుడి కూడా ఉంది. సో మార్నింగ్ ఎంత బాగుంటుందో వ్యూ, నైట్ అంత బాధ అనిపిస్తుందండి అసలు. దోమలు అయితే మస్తుగా ఉన్నాయి, అసలు తట్టుకోలేకపోతున్నాం అసలు. తేనెటీగలు చుట్టుకున్నట్టు చుట్టుకుంటున్నాయండి, భయం వేస్తుంది అసలు మాకైతే.
ఈ దోమల వల్ల ఏం మళ్ళీ కొత్త వైరస్లు వస్తాయి ఏమో అన్నట్టు భయం వేస్తుందండి. అందులో చిన్నపిల్లలు ఇద్దరు అయిపోయిండ్రు. సో నైట్ నిద్ర లేకుండా వాళ్ళని చూసుకోవడమే సరిపోతుంది దోమల వల్ల. ఓకే అండి, చూడండి ఇల్లు మొత్తం ఎక్కడ బట్టలు అక్కడే, ఎక్కడ బెడ్షీట్లు దుప్పట్లు అన్నీ అక్కడే ఉన్నాయని ఒక్క పని కూడా అవ్వలేదు. సో ఇంట్లో ఉదయం లేచినప్పటి నుంచి వంట పని, పిల్లల హడావుడి ఇదే సరిపోతుందండి. ఇప్పుడు లంచ్ అంతా చేసిన తర్వాత సో ప్రశాంతంగా బట్టలన్నీ మడత పెట్టేసేయాలండి. ఓకే అండి,
ఈ దోమల ముందు అస్సలు ఉండలేమండి, చాలా భయం వేస్తుంది. పిల్లలకు కానివ్వండి, మాకు కానివ్వండి చాలా ప్రాబ్లమ్స్ అవుతాయండి. ఇప్పుడున్న ఈ వర్షాకాలంలో ఈ దోమల వల్ల ఏ వైరస్ వస్తుందో ఏమో అని చాలా భయం వేస్తుందండి. సో మేమైతే హౌస్ మళ్ళీ షిఫ్టింగ్ అనేది మళ్ళీ ప్లాన్ చేస్తున్నామండి. అస్సలు దోమలు అయితే అసలు తట్టుకోలేకపోతున్నామండి.
అండి ఇక్కడ కర్రీ అయితే ఉడికిందండి. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న టమాటాలు వేసుకోవాలండి. ఒక 5 నిమిషాలు బాగా కలుపుకోవాలండి. చూడండి అసలు ఎంత కలర్ఫుల్గా ఉందో, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాం. ఓకే అండి, ఒక స్పూన్ గరం మసాలా, ఒక 2 స్పూన్ల బిర్యానీ మసాలా వేస్తున్నానండి. నేను మసాలాలు కూడా ఎక్కువ యూజ్ చేయనండి, లైట్గానే వేస్తాను, టేస్ట్ బాగుంటుంది. ఓకే అండి, నిమ్మకాయ రసం కూడా వేస్తున్నాను. చికెన్ అనేది తొందరగా ఉడుకుద్దండి నిమ్మకాయ రసం వేస్తే, టేస్ట్ కూడా బాగుంటుంది. ఓకే అండి, అన్నీ బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె నిండా పెరుగు కూడా వేసుకోవాలండి, చిన్న కప్పు నిండా. ఓకే అండి, ఇప్పుడు బాగా కలుపుకొని ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టేసేయాలండి. ముక్కలకు ఉప్పు, కారం, పులుపు అన్నీ బాగా పడతాయండి ఇలా చేసుకుంటే. ఓకే అండి, ఇక్కడ రైస్ కూడా 70% అయితే రెడీ అయిపోయిందండి. చికెన్ కూడా రెడీ అయిపోయింది. సో ఇప్పుడు ఆ చికెన్ని తీసుకొని ఈ రైస్లో వేసుకోవాలండి. స్టవ్ అయితే బంద్ చేసుకొని రైస్ కింద మా సిమ్ మీద పెట్టేసేయాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని ఇప్పుడు బాగా కలుపుకోవాలండి రైస్ని. సో మొత్తం ఇలాగే కలుపుకొని ఒక 10 నిమిషాల పాటు దమ్ కుదిలేయాలండి. టేస్ట్ చాలా బాగుంటుంది, చాలా పర్ఫెక్ట్ చికెన్ పలావ్ అనేది రెడీ అయిపోద్దండి. సో ముందైతే బాగా కలుపుకోవాలండి. చూడండి, కలుపుకున్న తర్వాత వితిన్ 10 సెకండ్లలోనే వేడి వేడి చికెన్ పలావ్ అయితే రెడీ అయిపోద్దండి.
చూస్తుంటేనే నోరు ఊరిపోతుందండి, అసలు అంత టేస్టీగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఓకే అండి, చికెన్ పలావ్ అయితే రెడీ అయిపోయింది. మేమైతే ఇక్కడ లంచ్ చేయడానికి అయితే కూర్చున్నామండి. నేను, మా తమ్ముడు, మా వారు. వేడి వేడి చికెన్ పలావు పెరుగు చేశానండి. టేస్ట్ చాలా బాగుందండి అసలు. చూడండి ఎంత బాగుందో. సింపుల్గా చేసుకోవచ్చండి, ఈజీగా చేసుకోవచ్చు, ఎక్కువ కష్టం లేకుండా టేస్టీగా చేసుకోవచ్చు. ఓకే అండి, ఇక్కడ లంచ్ అయిపోయిన తర్వాత ఇక్కడ పల్లీలు అయితే వేయిస్తున్నానండి. మా తమ్ముడు ఊరి నుంచి తీసుకుని వచ్చాడు. చాలా బాగుంటాయండి వేయించుకొని తింటే ఇవి. ఓకే అండి, ఇవాళ వ్లాగ్ అయితే ఇదేనండి. వ్లాగ్ నచ్చినట్టయితే చిన్న లైక్ అయితే చేయండి.